కొంత ఆలస్యంగా వచ్చాం, కానీ పెద్దవారు మరి చెన్నకేశ్వరరావు గారు రావటం అంటే మీ అందరి పట్ల ఎంత అభిమానం ఉందో ఆలోచించారు. అంటే భారతీయ మజ్దూర్ సంఘ యొక్క వ్యవస్థాపక దినం అయినప్పటికీ చాలా పెద్ద పెద్ద పరిశ్రమల్లో కూడా ఇలాంటి ఉత్సవాలు జరుగుతాయి. అనేక పెద్ద పెద్ద పరిశ్రమల్లో వేల మంది కార్మికులు ఉన్నటువంటి ఒక సమావేశాలు పాల్గొనటం ఒక ఎత్తు అయితే, మీ దగ్గరికి రావటం ఇంకా చాలా పెద్ద ఎత్తు అని చెప్పి కారణం, అవన్నీ కూడా ప్రభుత్వం దగ్గర ఉన్నటువంటి యొక్క సంస్థలలో ఉండేటువంటి కంపెనీల కార్మికులు, ఈసీఐలైనా ఎన్ఎస్సీ అయినా లేదా ఇంకా ప్రభుత్వ సంస్థల యొక్క కార్యాలయాల్లో ఉండేటువంటి కార్మికులకు సంబంధించినటువంటి ఒక సంఘాలు. కానీ ఇది ఒక ప్రైవేట్ రంగం. ఒక ప్రైవేట్ రంగంలో మొట్టమొదటిసారి, ప్రైవేట్ రంగంలో మొట్టమొదటిసారి అది మన పాఠశాలల్లో యూనియన్ పెట్టించినటువంటి దమ్ము ధైర్యం ఉన్నటువంటి కార్మిక సంస్థ బిఎంఎస్. ఆ రకంగా అది చెన్నకేశ్వరరావు గారికే దక్కింది. వారే మీకు ఇక్కడ సలహాదారుడుగా మరి అధ్యక్షుడిగా ఉండటం అనేది కూడా మన అందరికీ ఎంత ధైర్యాన్ని కలిగిస్తుంది. ఇక పోతే హోటల్స్ కూడా ప్రైవేటే. వాడికి ఇష్టమైతే ఉంచుకుంటాడు, ఇష్టం లేకపోతే తీసేస్తాడు. కానీ అలాంటి పెద్ద పెద్ద హోటళ్ళల్లో కూడా అక్కడ పనిచేసేటువంటి సప్లయర్స్, లేకపోతే రకరకాల వంటశాలలో పనిచేసేటువంటి మనుషులు, మిగతా స్వీపింగ్, క్లీనింగ్, హౌస్ కీపింగ్లో ఉన్నటువంటి వాళ్ళని కూడా మొట్టమొదటిసారి అది ఐఎన్టీయూసీ చేయలా, అది ఏఐటీయూసీ చేయలా, అది సిఐటియు చేయలా, కేవలం బిఎంఎస్ మాత్రమే హోటల్ మజ్దూర్ సంఘం పెట్టి ఆ రంగంలో ఉన్నటువంటి అసంఘటిత కార్మికుల్ని కూడా సంఘటితపరిచింది. సంఘం పెట్టింది, జెండా ఎత్తింది. జెండా ఎత్తిన తర్వాత మరి ఉన్నటువంటి ఒక కార్మికులకి జీతం పెంచగలిగింది. జీతంతో పాటు భత్యాన్ని పెంచింది, దాంతోపాటు లీవులు పెంచింది, దాంతోపాటు సాధారణ సామాన్య వ్యక్తులైనటువంటి వీళ్ళకి ప్రభుత్వ రంగ సంస్థల్లో ఏ రకంగా అయితే అవకాశాలు కింది స్థాయిలో ఉన్నటువంటి వాళ్ళకి జరుగుతూ ఉన్నాయో అలాంటివి వర్తింపజేశారు. ఇక అక్కడితో ఇంకో 2 అడుగులు ముందుకెళ్ళింది. ముందుకెళ్ళిన తర్వాత మరి జిహెచ్ఎంసి, దాంతోపాటు ఇంకా మన దగ్గర ఉన్నటువంటి ఐఏసిటి, ఎన్జిఆర్ఐ, సిసిఎంబి లాంటి కంపెనీ లాంటి ప్రభుత్వ కార్యాలయాల్లో మరి చెట్లకు నీళ్లు పోసేవాళ్ళు, ఆ లోపల రూమ్లు ఊడ్చేవాళ్ళు, అక్కడ పనిచేసేటువంటి ఇతర సాధారణ కార్మికులు అంటే వాళ్ళు డైలీ వేజెస్ కింద ఉండేవాళ్ళు. రోజు అటెండెన్స్ తీసుకుంటారు, మీకు నెలకు ఒకసారి జీతం ఇస్తారు. వాళ్ళకి రోజు అటెండెన్స్ తీసుకుని వాళ్ళకి అక్కడ జీతాలు ఇస్తూ ఉంటారు వారానికి ఒకసారి. అంటే రోజు వారి కూలికి పోతారు కదా, వాళ్ళ దగ్గర కూడా సంఘం పెట్టేటువంటి చరిత్ర ఒక బిఎంఎస్కే దక్కింది.
భారతదేశంలోనే అతి పెద్ద కార్మిక సంస్థ ఏదైనా ఉంది అంటే అది భారతీయ మజ్దూర్ సంఘం. కారణం ఏంటి? కారణం కార్మికుల్లోకి పుట్టింది కాబట్టి. ఇది నాయకుల యొక్క అండదండలతో పెరగల, నాయకుల కోసం ఈ కార్మిక సంఘం పనిచేయలా. కార్మికుల్నే నాయకుని చేసి, కార్మికుల్నే మరి కార్యకర్తగా చేసి, కార్మికుల యొక్క హక్కుల కోసమే కార్మికులు పోరాటం చేసే విధంగా ఆత్మవిశ్వాసాన్ని, మనోధైర్యాన్ని కలిగిస్తుంది. మరి ఆ రకంగా రాణిస్తూ ముందుకు పోతున్నటువంటి తరుణంలో కొంతమంది ఎత్తులేస్తుంటారు, కొంతమంది పై ఎత్తులేస్తుంటారు, కొంతమంది దారి తప్పినటువంటి డ్రైవర్లు, దారి తప్పినటువంటి మిగతా మన వాళ్ళు కూడా ఉంటారు. కొంతమంది వాళ్ళు కొంతమంది దారి తప్పారంటే వాళ్ళకు కూడా తెలుసు మన సత్తా ఏంటో, వాళ్ళకు కూడా తెలుసు మనం ఉంటేనే ఇక్కడ సంఘం ఉంటుందని. కానీ కొంతమంది కావాలని ఏదో ఒక రకంగా చీలిక తీసుకొచ్చినట్టయితే, ఏదో ఒక రకమైనటువంటి ఒక దారి మళ్ళించినట్టయితే కొంతమంది పబ్బం గడుపుకోవటానికి అవకాశం ఉంది. కానీ కార్మిక సంఘం మాత్రం చెన్న కేశవరావు గారైనా, మన రాము అయినా, కోటేశ్వరరావు గారైనా, ఈ యొక్క సంఘంలో ఉన్నటువంటి మిగతా బాడీ సభ్యులు ఎవరైనా కూడా ఫస్ట్ అయినా ఉంటారు, కానీ మీకు మాత్రం భద్రత విషయంలో నష్టం కలగనీరని చెప్పండి. మీ కొరకే పోరాటం చేస్తారు. మీది వేతన ఒప్పందం జరుగుతున్నటువంటి సమయంలో అసలు లేబర్ కలిసిన వాడు తలకాయ పట్టుకున్నారు. అరే ఒక పాఠశాలలో యూనియన్ ఏంటి సార్? అరే మీరు బిహెచ్ఎల్లో పెట్టిండ్రు, బీడీఎల్లో పెట్టిండ్రు, ఈసీఎల్లో పెట్టిండ్రు, ఎన్ఎస్సీలో పెట్టిండ్రు, ఈ పెద్ద పెద్ద కాడ మీరు ఉన్నారు. అటువంటి పాఠశాలలో వేతనం ఏంటి సార్? పాఠశాలలో ఒప్పందం ఏంటి సార్? పాఠశాలలో ఈ సంఘం ఏంటి సార్ అని చెప్పారు. అక్కడి నుంచే మేము మొదలు పెడతామని చెప్పిండ్రు కాబట్టి యాజమాన్యం దిగొచ్చింది, చెప్పిండ్రు కాబట్టి అధికార యంత్రాంగం తల ఒగ్గింది, చెప్పిండ్రు కాబట్టి మీరు అనుకున్నటువంటి ఒక జీతం పెంపు కాస్త అటు ఇట్లో జరిగినటువంటి విషయాన్ని నేను మీ అందరూ కూడా మనవి చేసుకుంటూ, మనతో పాటు ఉన్న వాళ్ళని, మన కోసమే ఉన్నటువంటి వాళ్ళు, మన కోసమే జెండా ఎత్తినటువంటి నాయకులకి మనం కూడా అండగా ఉండాలి. ఈ జెండా మన అందరికీ అండ. ఆ రకంగా ఉన్నప్పుడే మనం సాధించుకోగలుగుతామన్నటువంటి విషయాన్ని మనవి చేసుకుంటూ, మొన్న మధ్య నాతో కలిసినప్పుడు కూడా నేను చెప్పాను, దారి తప్పినటువంటి సోదరులను కూడా దారిలో తేవాలి. మనం కలిసి ఉంటే కలిసి సుఖం, కానీ విడిపోతే అందరం కూడా పడిపోతాం అన్నటువంటి విషయాన్ని గమనించాలి. కాబట్టి ఈరోజు మన యొక్క సంఘమే గుర్తింపు పొందిన సంఘం. సంఘంతోనే చర్చలు జరుగుతాయి, సంఘంతోనే మరి ఒప్పందాలు జరుగుతాయి, సంఘంతోనే అన్ని రకాలుగా మాట మంతి అనేది జరుగుతుంది. కాబట్టి ఈ సంఘాన్ని బలహీనపరచాలని ఏ వ్యక్తి చూసినా కూడా మనం సహించకూడదు, ఒప్పుకోకూడదు. దానికి అనుకూలంగా మనం లూజ్గా కూడా మాట్లాడకూడదు అని చెప్పని మనం చేసుకుంటూ, మనం ఈ బిఎంఎస్ వ్యవస్థాపక దినోత్సవాన్ని ఈరోజు మనకి వరుణదేవుడు కూడా కరుణించాడు. మన ప్రోగ్రాం కాగానే భారీ వర్షం పడుతుంది చూడండి.
మన కోసమే ఆగింది అది, మన కోసమే ఆగింది అది. మనం వెళ్ళంగానే పడుతుంది చూడండి. పడాలి కూడా, పంటలు పండాలి, చెరువులు నిండాలి, అప్పుడే మన ప్రజలంతా కూడా సుఖ సంతోషాలతో ఉంటారని మనవి చేసుకుంటూ.